Hi guys, అందరికీ ముందుగా నాగుల పంచమి శుభాకాంక్షలు. ఈరోజైతే మంగళవారం కదా, నాగమ్మ తల్లితో పాటు మన ఎల్లమ్మ తల్లి కూడా ఈరోజే కదా. కాబట్టి ఇక్కడికి వస్తే ఎల్లమ్మ దర్శనము అండ్ నాగులమ్మ దర్శనం రెండు అవుతాయి. అందుకే ఫ్యామిలీతో పాటు వచ్చినాం. అదొకటే కారణం కాదు, ఇంకో కారణం ఇక్కడ ఎల్లమ్మ తల్లి ఇక్కడ గంగమ్మ ఉంది కదా, ఆ గంగమ్మ అండ్ ఇక్కడ ఎల్లమ్మ తల్లి ఇక్కడ ఒక పంతులమ్మ ఉంటుంది. ఇక్కడ పంతులమ్మ వచ్చేసి మా వదినకు మనస్ఫూర్తిగా ఎల్లమ్మ తల్లి దయతోటి మనస్ఫూర్తిగా ఆ పంతులమ్మ ఆశీర్వ ఆశీర్వదించింది. అందుకే మా వదినే ప్రెగ్నెంట్ కన్ఫర్మ్ అయింది కదా, అందుకే ఆ సంతోషంలో ఫస్ట్ ఫస్ట్కు మా ఎల్లమ్మ తల్లి దగ్గరికి వచ్చినాం. ఇప్పుడు ఆ పంతులమ్మకి చూపెడతాం, ఎంత సంతోషపడుతుందో చూడండి. ఇంకొక విషయం, ఇక్కడ నాగులమ్మ కూడా ఉంది, అక్కడ కూడా మొక్కుతాం. ఇప్పుడైతే ఎల్లమ్మ గుళ్ళోకి పోదాం పదండి. ఎల్లమ్మ తల్లి మొక్కుకోరా? మొక్కు మొక్కు ఎల్లమ్మ తల్లి మొక్కు.
యాందిరయ్యా యాం చేస్తున్నా?
దర్శనమ్మ.
ఇలా ఎల్లమ్మ తల్లికి మంచిగా స్పెషల్గా పూజ చేసారు. మంగళవారము అండ్ ఇవాళ నాగుల పంచమి రెండు కలిసి వచ్చినాయి కదా.
మా అమ్మ ఎందుకంటే మా అమ్మ పుట్టలకి వెళ్ళింది కాబట్టి నా దర్శనమ్మ పుట్ట అంటే మా అమ్మకు చాలా ఇష్టం. అందుకనే మా ఎల్లమ్మ తల్లి దగ్గరికి.
ఎల్లమ్మ ఎల్లమ్మ తల్లి పుట్టలకి వెళ్ళేది అమ్మ.
అవును, మా అమ్మ పుట్టలోనే ఉంటది.
అవును, అందుకే ఫస్ట్ ఎల్లమ్మ తల్లిని దర్శించుకుంటున్నాం. ఇక ఇప్పుడు తర్వాత మంచిగా నాగమ్మ గుడి కాడిపోతాం. వదిన ఇప్పుడే ఇక నువ్వు మంచిగా పూజ చేయాల్సింది, ఇక కొన్ని రోజులైతే పూజ చేయరాదు.
ఇది చూడు రష్మిత, నీకు ఎల్లమ్మ తల్లి ఎట్లా నచ్చింది?
దేవుడు
బాగా మంచిగా ఉంది కదా.
నీకు వరం మూలిచ్చారు ఫస్ట్, ఇక్కడ ఎల్లమ్మ తల్లే కదా. అటెందుకే నువ్వు సమీరా
ఈ దేవుళ్ళకన్నిటికీ చుట్టూ దేవుళ్ళు ఉన్నాయి కదా.
గణప గణపయ్య కనబడుతుండా? గణపయ్య కనబడుతుండా?
పాప ఫస్ట్ టైం మా పాపని డైరెక్ట్ పంతులమ్మని ఎత్తుకుంది. అయ్యో, ఇక్కడ అమ్మవారిని ఎలా అలంకరించిందో చూసారా? ఎంత బాగుంది అమ్మవారు ఎల్లమ్మ తల్లి.
పాలు ప్రసాదాలు నైవేద్యాలు సమర్పిస్తున్న అమ్మవారికి ఇవాళ నాగుల పంచము అమ్మవారికి మంచి తీపికరమైన రోజు అన్నమాట.
మళ్ళా పొట్టంతో రావాలి.
అందుకనే అమ్మవారి దగ్గరికి ఫస్ట్ వచ్చి అమ్మవారిని అలంకరించి తల్లికి పాలు ప్రసాద నైవేద్యాలు సమర్పించి పాల కొబ్బరికాయ కొట్టి అప్పుడు పుట్టల పాలు వేయటానికి పోతాము.
ఇలా నాగుల పంచమి అండ్ ఎల్లమ్మ రోజు మంగళవారం రెండు కలిసి వచ్చినాయి అన్నమాట.
నీ బిడ్డ వచ్చిందన్నమాట ఇవాళ అంటలే.
అలాగే ఇలా ఎల్లమ్మ తల్లి చూపులు పడేటందుకు మా బిడ్డ కూడా వచ్చింది.
అట్లా
ఇగో ఇవన్నీ అలంకరణ మా పంతులమ్మనే ప్రతిరోజు కదా వచ్చి అలంకరణ పూజ చేస్తుంది పంతులమ్మనే. డైరెక్ట్ పంతులమ్మ ఒడిలోకి మా పాప పోయింది ఇలా.
ఇక్కడ చూడు, నాన్న చూడు,
అయ్యా అయ్యా ఎల్లమ్మ తల్లిని మొక్కవా?
ఎటు చూడు, నన్నే చెప్తున్నది, నన్నే చెప్తున్నది.
ఇంత నిన్న అవుతుంది, ఇద్దరు ఇంత నిన్న అవుతుంది, ఇద్దరు సేమ్ ఉన్నారు లడ్డు లడ్డుకు.
నాన్న చూడు, నాన్న చూడు,
పంతులమ్మని సేమ్ ఉన్నామని చూస్తున్నట్టుంది.
నాన్న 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 పిలుస్తుండు.
ఎల్లమ్మ తల్లిని చూడవా? ఎల్లమ్మ తల్లిని చూడు,
ముచ్చట పెడుతుంది.
ఇచ్చట పెడుతుంది.
ఎంత మంచిగా పడుతుంది అమ్మవారి మీద.
అమ్మా
మా మా అందరికి బొట్లు పెట్టు పంతులమ్మ.
అమ్మ, ఇప్పుడు ఇలా నాగుల పంచం కదా, మరి ఇలా మంగళవారం కదా, మరి ఎల్లమ్మ తల్లికి ఎల్లమ్మ తల్లి దగ్గరికి రావడం కారణం ఏంటిది?
చెప్పినా కదా ఇందాక మా అమ్మ పుట్టలే ఉన్నది కాబట్టి ఆ పుట్ట అంటే మా అందరికి ఇష్టం అన్నట్టు, మా తల్లికి బాగా ఇష్టం కదా. ఆ తల్లిని దర్శించుకుంటే పంతులమ్మ ఎంతో గొప్ప, ఈమె చేతు మనకు ఎంతో మంచిది. ఆ అమ్మ అన్న మాటలు ఖచ్చితంగా జరుగుతాయి. ఆ తల్లి ఆశీర్వదిస్తే ఆ ఎల్లమ్మ తల్లి ఆశీర్వదించినట్టే. లిఖిత గారు ఇక అమ్మకు సేవ చేసుకుంటుంది. ఇక అమ్మ రశ్మిత కూడా చాలా దీవెనలు పెట్టింది. ఆ ఈ అమ్మవారు అన్నకున్నట్టే ఆ ఎల్లమ్మ తల్లి కరుణించింది రశ్మితకు.
ఆ తల్లి దీవెనలతోని నింపింది.
ఉమ్. ఇప్పుడు ఫస్ట్ ఫస్ట్కు ఎల్లమ్మ తల్లికి శుభవార్త చెప్పు.
ఫస్ట్ అయితే నా భార్య భర్తలు రశ్మితను రామ్ చరణ్ గుడికి వచ్చినప్పుడు వాళ్ళకు పండ్లు కనుము ఒడిబియ్యం రింపింది ఈ తల్లే.
ఉమ్.
ఎల్లమ్మ ఆశీర్వాదంతో నిండు మనసుతోటి కోరుకొని ఒడిబియ్యం నింపింది. ఖచ్చితంగా ఇప్పుడు కడుపుల సంతానం ఆ ఎల్లవ తల్లి ప్రసాదించింది.
ఉమ్.
అంతా ఎల్లవ తల్లి దయ.
ఆ ఎల్లమ్మ తల్లి చేతి ఎంత మంచిదో ఈ పంతులమ్మ చేతి అంత మంచిదన్నమాట.
అంత మంచిదన్నమాట.
ఈ పంతులమ్మ చేతి అంత మంచిదన్నమాట.
అంత మంచిదన్నమాట. మంచి మనసు, మంచి మనసు ఉన్నోళ్ళ ఆత్మలో ఎప్పుడు భగవంతుడు ఉంటాడు తోడు.
ఆ, ఉంటాడు.
అందుకనే గొప్ప మనసు అన్నట్టు.
మంచిగా మళ్ళా రావాలి.
ఎల్లమ్మ తల్లి కరుణించింది కాబట్టి ఈ తల్లినైతే ఎప్పటికి మర్చిపోకియా.
గిడున్నది ఒకటి పట్టుకో.
శ్రీ మతంగి మాత అన్నమాట. మతంగి మాత ఎల్లమ్మ తల్లి. అక్కడ శ్రీ కంఠేశ్వర స్వామి కంఠ కాటమయ్య మొక్కుర్రి.
గలవని పాలు నీ పుట్టలిడతూ నాగా దిగుమా నా తండ్రి దిగుమా నాగా దిగుమా పన్నవ నాగా పొయ్యిల కట్టెల కాడ పొంది పన్నవ నాగా కట్టెల.
నాగా నాగా దిగుమా నా తండ్రి దిగుమా నాగా దిగుమా. ఏదో పాడొచ్చింది వాడి.
పది రూపాయలు పది రూపాయల బెల్ల పుట్నాలు, నాలుగు కొబ్బరికాయలు.
నాలుగు దిక్కులే నువ్వే దిక్కని మొక్కే నాగమ్మ.
బుల్బుల్.
పాలు పోతుంది అమ్మ. తీరు తీరు పుట్టలు పాలు పోతుంది చూడు. సహనా సహనా చిన్నప్పుడే పుట్టల పాలు పోస్తుంది, ఎవ్వరు పోయలేరు. ఈ సహనమ్మ పోతుంది. ఇప్పటి నుంచి దేవుళ్ళని మొక్కుతుంది అన్నట్టు సహనమ్మ. ఈ దేవుళ్ళ భక్తురాలు అన్నట్టు, దేవుళ్ళు ఇచ్చిన వరము. అంతే, దేవుళ్ళు ఇచ్చిన వరము. అంతే అంతే అంట అంతే అంట.
అబ్బో, నిజంగా పెద్ద పాము ఉంటుంది ఇలా.
ఉండరా పొంగల్ తీసుకోవచ్చు. బా పట్టు
ఇట్లా పుట్ట చుట్టూ తిరుక్కుంటా నాగమ్మ తల్లి పుట్ట మీద అక్షంతలు ఇవ్వాలి.
అక్షంతలు వేయాలి,
అండ్ ఇంకొకటి జొన్న పేలాలు, జొన్న పేలాలు ఇవ్వాలన్నమాట.
పేలాలి.
ఎలా ఎత్తారో చూపిస్తా.
ఊరు కాచే ముత్తైదా గంగమ్మ గంగా.
అమ్మా, మనం దేవుని మొక్కినాక నాకు ఒక డౌట్ వచ్చింది. ఏటేటా ప్రతి సంవత్సరం అక్కడ మొక్కుతుంటే మన ముత్యాల పోసమ్మ అక్కడ అక్కడ పుట్టుంది కాబట్టి ఆడికే పోతుంటే, మరి కొత్త ఈడికి ఎందుకు వచ్చినావు అమ్మ?
అవును, కొత్తగా ఇక్కడికి ఎందుకు తోలుకొచ్చిన అంటే ఇలా మంగళవారం కదా, ఎల్లమ్మ రోజు అన్నట్టు. ఎల్లమ్మ రోజు మళ్ళీ అదొక్కటి పంతులకు చూపిస్తే ఫస్ట్ సమీరా కడుపులున్న పాపకు నాగదోషం ఉన్నదంటే అక్కడ నాగరాజుల కాడికి పోతే ఆ దోషం పోయింది, పాప ఆరోగ్యం పుట్టింది. ఇప్పుడు మళ్ళా రశ్మితకు కూడా అలాగనే ఆ కడుపులో ఉన్న పాపకు, ఎందుకంటే మేన మరదలు కాబట్టి, మేన బావ కాబట్టి, మేన మేనరికం కదా, ఆ సంబంధం వల్ల ఏమైనా నాగదోషాలు ఎలాంటి గ్రహ దోషాలు ఉన్నా కానీ ఇవాళ మంగళవారం నాడు ఎల్లమ్మ తల్లి దగ్గరికి వచ్చి ఎల్లమ్మ తల్లికి సేవలు చేసుకొని అక్కడున్న పుట్టని, ఎందుకంటే ఎల్లమ్మ తల్లి ఉన్న పుట్ట అన్నట్టు అది గొప్ప శక్తులు ఉంటాయి అందులో. ఆ శక్తులు రశ్మిత రామ్ చరణ్ మీద పుట్టబోయే పాప మీద పడి అలాకున్న చూడు
పాప దుమ్మింది.
బంగారు తల్లి ఎల్లమ్మ తల్లి దయించుతుంది. రశ్మిత రామ్ చరణ్ పుట్టబోయే పాప మీద పడి ఆ పాపకున్న గండాలు, గ్రహదోషాలు, నాగదోషాలు అన్నీ తొలగిస్తుందన్న ఆశతోటి అమ్మవారి దగ్గరికి వచ్చినాము. ఆశ కాదు, నిజం.
అమ్మా, మరి పంతులు నాగదోషం ఉందని నెల రోజులైంది చెప్పి, మరి ఇప్పుడు ఇక్కడికి వచ్చినాం కదా నాగమ్మ తల్లి దగ్గరికి, దోషం పోయిందా?
నాగమ్మ తల్లే కదా నాగదోషాలు తొలగించేది.
ఆహా.
ఎందుకంటే అదే పుట్ట ఎల్లమ్మ పుట్ట అంటారు దీన్ని. ఎల్లమ్మ పుట్ట అంటే ఆ ఎల్లమ్మ తల్లి ఆ కొన్ని రోజు పుట్టలను ఉన్నది కదా. సీతాఫలాలు ఎట్లున్నాయా, కాన్పుగానోళ్ళు ఎవరైనా వచ్చి ఆ నాగరాజులకు దర్శించుకొని వరములు అడిగితే వెంటనే తెంపి సీతమ్మ ఫలాలు ప్రసాదిస్తాడు అన్నట్టు నాగరాజు.
అవును. ఆహా. అంటే ఆ నాగమ్మ తల్లి సీతఫలం వెంటనే ఫలం సంతానంగా ప్రార్థిస్తారు అన్నట్టు.
ఇట్లా కలిసి ఉండాలంటే ఎన్ని ఇలాంటి పుట్ట ఎక్కడనో ఉండదు, ఎల్లమ్మ తల్లి దగ్గరనే ఉంటది. ఎల్లమ్మ తల్లి శక్తుల వల్ల ఆ తల్లి చూడు ఇక్కడనే ఎల్లమ్మ తల్లి తాటి చెట్టు. ఎందుకంటే తాటికల్లు అంటే ఎల్లమ్మ తల్లికి బాగా ఇష్టం అన్నమాట. అలానే రాగి చెట్టు, తాటి చెట్టు, యాప చెట్టు, సీతమ్మ ఫలాలు, ఐదు తీర్ల ఐదు రకమైన చెట్లు కలిసి ఉన్నాయి.
అవును, ఐదు చెట్లు కలిసి పెరిగినాయి ఒక్క రాయి చెట్ల.
ఆ అట్లా కలిసి పెరుగుడు ఒక కాడ పుట్టకాడ ఉండు అంటే చాలా కష్టం, అది ఎక్కడ ఉండదు. అది చాలా గొప్ప శక్తులు ఇక్కడ ఉంటాయి కాబట్టి ఎవరైనా వచ్చి పాలు పోసుకొని మీరు అందరూ దేవుళ్ళ ఆశీర్వాదం పొందాలి.
ఖచ్చితంగా మాత్రం ఇక్కడ ఇక్కడ దేవుళ్ళ మొక్కిన వారికి మాత్రం ఖచ్చితంగా ఫలాలు ఇస్తుంది.
పెళ్లి కాని వారికి పెళ్లిళ్ళు అవుతాయి, కాన్పు కాని వాళ్ళకు కాన్పులు అవుతాయి.
పుట్ట అయితే అంటే చాలా అంటే చాలా బాగుంది ఫ్రెండ్స్. చూడండి ఒకసారి పుట్టతో సహా చూపెడుతున్నా. చాలా పెరిగినాయి సీతాఫలకాయలు. ఇంకోటి ఏంటంటే మన ఎల్లమ్మ గుడి ముంగట్నే ఈ చెట్టు, ఈ పుట్ట ఆ ఎల్లమ్మ తల్లి అనుగ్రహంతో పుట్టింది అన్నట్టు. సరే చూడండి, ఎల్లమ్మ గుడి అక్కడికి ఇక్కడికి ఒక ఇరవై అడుగులు ఉంటుంది అంతే. అమ్మ అప్పటి నుంచి చూస్తున్నా మనందరం దేవుళ్ళని సంతోషంగా మొక్కుతున్నాం. వైనేమో మొత్తం డల్లుగా అప్పటి నుంచి ఒక మాట కూడా నోటికి వెళ్తలేదు.
మీ అన్న నాగమ్మ తల్లి మొక్కుతందుకు రాలేడు సిద్ధు నాతోటి.
నువ్వు వచ్చినావు మొక్కేటందుకు నాగదోశలు ఇప్పుడు నీకు వేయినాయి, ఇంకేం కావాలి ఇక?
నువ్వు సమీరతోనే వచ్చినావు, నాతోటి మీ అన్న కూడా వస్తే మంచిగా ఉండు కదా.
అత్తడు అదేనే ఇప్పుడు నువ్వు మొక్కితే అన్న మొక్కినట్టే. ఏమైతే మరి పని ఉందంట అన్న రా అంటే నా ఎందుకు మొక్కురా అన్నాడు, మొక్కిన.
ఆల్రెడీ చెర్రి బావ సభ గుడికోయి పుట్టల పాలు పోసి వచ్చిండంట.
చూసినావయ్యా, ఆల్రెడీ ఆడ మన సాయిబాబా టెంపుల్ ఉంటుంది కదా కోరుట్లల్లో, అక్కడ పుట్ట పెద్ద పుట్ట ఉంటుంది, అక్కడ పాలు పోసి వచ్చిండంట పొద్దున్న ఎత్తని.
మనము చెప్తున్నాడు కానీ ఆడు మంచిగా మొక్కుకుంటాడు దేవుళ్ళని. బాబా గుళ్ళే పుట్ట పెద్దగా ఉంది.
అయ్యో మనమేమో ఫ్యామిలీతో వచ్చి మొక్కుతాం, మా అన్నేమో ఒక్కడవే మొక్కుతాడు. అట్లా ఏం చేస్తాం మరి.
ఇప్పుడు నవ్విందో రశ్మిత దేవుళ్ళు.
ఏమో తెలియదు, ఒక్కడు అమ్మ అన్న ఒక్కడువే అంత పొద్దుల మొక్కిండంటే నీ గురించి నీ కడుపులో ఉన్న పాప గురించి మొక్కిండ చోళ గుర్తు, నీ గురించి నీ కడుపులో ఉన్న పాప గురించి మొక్కిండ చోళ గుర్తు,
అవును అవును,
అవునా కాదా? నువ్వెందుకు బాధపడతావు?
మరి ఒక్కోడు వేయండి ఒక్కరి కోసం మొక్కుకోడు కదా, మన అందరి కోసమే మొక్కుతాడు. నువ్వు ఎందుకు బాధపడుతున్నావు?
ఓకే ఫ్రెండ్స్, ఇక ఎల్లమ్మ గుడిలో మొక్కులు అయితే అయిపోయినాయి, నాగమ్మ తల్లి కాడ కూడా మొక్కులు అయితే అయిపోయినాయి. ఇక మా వదినకైతే నాగదోషం ఖచ్చితంగా పోవాలి, మీరు కూడా మొక్కండి.
రశ్మిత కడుపులున్న పాపకు గండాలు, గ్రహ దోషాలు, నాగదోషాలు పోవాలని ఆ ముక్కోడు దేవుళ్ళని కోరుకుంటున్నా, మీ అందరిని కూడా కోరుకుంటున్నా.
మీలో ఎవరికైనా కూడా ఒకవేళ సంతానం కలిగితే, నాగదోషాలు ఉంటే ఇలాగే ఎల్లమ్మ గుడి కాడికి, పుట్టకాడికి ఇట్లా మనం ఉంటుంది రాయి చెట్టు యాప చెట్టు కలిసినా సరిపోతుంది.
నాగదోషం.
ఆ చెట్టు చుట్టూ తిరిగి ప్రదక్షిణలు చేసి మంచి మనసారా నాగమ్మ తల్లిని మొక్కితే నాగదోషం ఖచ్చితంగా పోతుంది. ఓకేనా? పైన ఒకసారి నవ్వ మన యూట్యూబ్ ఫ్యామిలీ కోసం. సరే, లైక్ షేర్ సబ్స్క్రైబ్ చేసుకోండి.
షేర్, సబ్స్క్రైబ్ చేసుకోండి.
బాయ్.
బాయ్.